Valapu Varada, రచన Alaparthi Ramakrishna గారు. చదువుతున్నది దేవి. చూడగానే ఒక లైక్ తప్పకుండా చేయండి. మూడో ఎపిసోడ్. అమ్మా, నువ్వెళ్ళి అమ్మాయిని తీసుకురావచ్చు కదా. ఆడవాళ్ళం తెల్లవారుజామున వచ్చే పోయే బస్సులు చూస్తూ రోడ్డు మీద నిలబడాలా? అమ్మ చెప్పాక నువ్వు ఇంకా అడ్డమైన ప్రశ్నలు వేస్తున్నావెందుకు అంది వందన. మళ్ళీ మాట్లాడలేకపోయాడు. తల్లి మాటంటే ఇంట్లో అందరికీ గురి. అలాగేలే అన్నాడు సాత్విక్. చేతిలో స్టిక్కర్ పట్టుకుని రాధిక, గీతిక వచ్చారు. ఓ స్టిక్కర్ తీసి సాత్విక్ చేతికి అంటించి చప్పట్లు కొట్టారు. అది కోతి బొమ్మ. ఏమిటా అల్లరి? స్కూల్ ఫంక్షన్ టైం అవుతోంది, రెడీ చేయాలి రండి అంటూ పిల్లలిద్దరినీ బాత్రూమ్ వైపు తీసుకెళ్ళింది వందన. అక్కయ్యలో ఏదో మార్పు కనపడుతోంది. పిల్లల్ని పట్టించుకునేదే కాదు, మొహంలో దిగులు కనిపించడమే లేదు. మార్పు సహజం అంటూ ఉప్మా ప్లేట్లు కొడుకు చేతిలో పెట్టింది సత్యవతి. రోజు ఉదయాన్నే ఐదింటికే లేచి జాగింగ్కు వెళ్ళడం అలవాటు సాత్విక్కు. కానీ బస్సు కోసం పడిగాపులు కాయడం విసుగ్గా ఉంది. విజయవాడ నుంచి ఎన్నో బస్సులు వచ్చి ఆగుతున్నాయి, కానీ ఉయ్యూరు బస్సు మాత్రం రాలేదు. ఏడు గంటలకు వచ్చింది ఉయ్యూరు బస్సు. ఏదో కారణం చేత వనప్రియ రావడం మానేస్తే బావుండు అని అనుకున్నాడు. ఐదుగురు దిగారు, అంతా మగవాళ్లే. అమ్మయ్య, ఈ అమ్మాయి రాలేదు అనుకున్నాడు. బస్సు బయలుదేరబోయి మళ్ళీ ఆగింది. తను దిగబోయే ప్రదేశం అదో కాదో అని డ్రైవర్ని అడుగుతూ బస్సు దిగింది వనప్రియ, చేతిలో సూట్ కేసు పట్టుకుని. మెరుపు తీగలాగా ఉన్న ఆ అమ్మాయి వనప్రియ కాదేమో అని అనుకున్నాడు. ఆ అమ్మాయికి దగ్గరగా వెళ్ళి, మీది పెనుమకూర, మీ పేరు వనప్రియ అని అడిగాడు. అవునండి అని తలూపింది. అతని సూట్ కేసు ఇటు ఇవ్వండి, పెద్ద బరువేమీ లేదండి, నేను పట్టుకుంటాను. మీ సూట్ కేసుని తీసుకుని నేనేం పారిపోనండి. సూట్ కేసు అతనికి ఇవ్వబోయింది. కింద పెట్టండి, నేను తీసుకుంటాను అన్నాడు అతను. ఈ అబ్బాయికి ఆడపిల్లల గాలి పడదేమో, ఇతనితో చనువుగా ఉన్న ఇబ్బంది ఉండదు. ఆటో మాట్లాడాడు. అతను ఆటోలో ఓ పక్కన కూర్చుని ఉండడం చూసి ముసిముసిగా నవ్వుకుంది. ఎందుకు నవ్వుతారు? నేను వెళ్ళనంటున్నా మా అమ్మ బలవంతంగా పంపించింది. ఉద్యోగం లేని వెధవలా కనిపిస్తున్నానా? గ్రూప్ టూలో పాస్ అయి సచివాలయంలో పనిచేస్తున్నాను. ఆరు వేలు జీతం. అబ్బో, ఇతనితో మాట్లాడడం కష్టమే, ఎప్పుడు చిటపటలాడుతూ ఉంటాడు కాబోలు. మాట్లాడే పద్ధతి తెలియదేమో అని అనుకుంది వనప్రియ. అతని వైపు చూసింది. ఆరడుగుల పొడవున్న అతని పక్కన కూర్చుంటే తను పొడుగే అయినా పొట్టిదానిలాగా అనిపించింది. మనిషి దృఢంగా అందంగా ఉన్నాడు అని అనుకుంది. కానీ సౌమ్యత మాటల్లో చోటు చేసుకుంటే ఎంత బాగుండు. బస్సు ఎందుకు లేట్ అయింది? మీరు రారేమో అనుకున్నాను. కోదాడలో బస్సు చెడిపోయింది. మా అమ్మతో కానీ మాతో కానీ నీకు పెద్దగా పరిచయం లేదు, చుట్టరికం కూడా లేదు. మా అమ్మ రమ్మనగానే సూట్ కేసుతో మీరెందుకు వస్తారని అనుకున్నాను. అతని మాటలకు ఆమె మనసు గాయపడింది. ఆడవాళ్ళంటే పడదండి నాకు. మా అక్క చెల్లెలు కూడా నన్ను ఇబ్బంది పెడుతూ ఉంటారు.
ఆటో ఇంటి ముందు ఆగింది. తనకి అవకాశం దొరికితే ఆడదంటే ఏమిటో ఇతనికి తెలియజెప్పాలి అనుకుంది మనసులో. వాకిట్లో నిలబడ్డ స్పందన ఆటోలోంచి దిగిన వాళ్ళిద్దరిని చూసి ఎగిరి గంతేసింది. అమ్మా, అన్నయ్య ఒక బంగారు బొమ్మను వెంట పెట్టుకొచ్చాడే, కొంపదీసి మనకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడేమో పెద్దగా అరిచింది స్పందన. పళ్ళు రాలగొడతాను, పిచ్చిగా మాట్లాడకు, చెల్లెల్ని గదమాయించాడు సాత్విక్. వనప్రియను చూడగానే సాత్విక్ మొహం ఆనందంతో వెళ్ళి విరిసిపోయింది. ఇంటి ముందే నిలబెట్టి మాట్లాడుతున్నారే, లోపలికి రానివ్వండి అంది. ఏ కోతి, బ్యాగు లోపల పెట్టు. సాత్విక్ మాటలు వినిపించి చటుక్కున తల తిప్పి వెనక్కు తిరిగింది వనప్రియ. సాత్విక్ స్పందన చెవి పట్టుకోవడం కనిపించింది. అతని చేతిలోని బ్యాగ్ తీసుకోవడానికి వెళ్ళబోయింది వనప్రియ. స్పందన వారించింది. ఈమె మన ఇంట్లో పర్మనెంట్గా ఉండబోతోంది అంటే నేను మరింత హ్యాపీ. ఈ కుందనపు బొమ్మ పక్కన చేరితే నాకు కూడా ఆమె అందాలు అంటుకుంటాయి, ఇంకా బాగా మెరుస్తూ కనిపిస్తాను అంది స్పందన. అప్పుడే స్నానం చేసి వచ్చి కొత్త చుట్టం ఇంటికి వచ్చిందని అమ్మమ్మ చెప్తే స్పందన గదిలోకి పరిగెత్తుకొచ్చారు రాధిక, గీతిక. వాళ్ళిద్దరినీ దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంది వనప్రియ. వాళ్లను దగ్గరికి తీసావంటే నిన్ను విసిగిస్తారు అంటూ గదిలోకి వచ్చింది వందన. లేచి నిలబడింది వనప్రియ. సత్యవతి గారి పెద్దమ్మాయిని, బ్యాంక్లో ఉద్యోగం. మావారు చనిపోతే నాకు ఇచ్చారు. ఈ పిల్లలిద్దరూ మా అమ్మాయిలే. నిలబడ్డావెందుకు, కూర్చో. కష్టమైన సుఖమైన అందరం కలిసి పంచుకునే సత్యవతి గారి కుటీరం ఇది అంది వందన. ఇన్నాళ్ళు ఒంటరి జీవితం గడిపింది. అమ్మమ్మ తనను పెంచి పెద్ద చేసినా తన ఆలోచనలు పంచుకునే వయసు కాదు ఆమెది. ఇప్పుడు సమూహంలో పడింది. ఇంట్లో అందరూ ఆప్యాయంగా పలకరిస్తున్నారు. వనప్రియ మనసు స్థిమితపడింది. స్నానం చేసి వంటిట్లో సత్యవతి పని చేసుకుంటుంటే సహాయపడబోయింది. సత్యవతి వారించింది. నువ్వు మా ఇంట్లో పని చేయడానికి, వంటిట్లో మగ్గిపోవడానికి రాలేదు. చక్కగా చదువుకుని ఉద్యోగం సంపాదించి మంచి పేరు తెచ్చుకోవాలి. ఈరోజు రెస్ట్ తీసుకో తల్లి. మన పక్కింట్లో రవిబాబు గారు ఉన్నారు. ఆయన కాలేజీలో లెక్చరర్. రేపు వాళ్ళ ఇంటికి వెళ్ళి కాలేజీ ఫీజు వివరాలు కనుక్కుందాం. కాలేజీలో చేర్పిస్తాను అంటూ వనప్రియ బుగ్గలు నిమిరింది సత్యవతి. నేనంటే ఎందుకండి మీకింత అభిమానం? సరిగ్గా సమాధానము చెప్పలేనేమో. మొదటిసారి నిన్ను మన ఊళ్ళో చూసినప్పుడు చల్లని జాబిల్లిని చూస్తున్నట్లు అనిపించింది. ఇంటికే వెలుగు అనిపిస్తావు అని అనిపించింది అంది సత్యవతి. మిమ్మల్ని ఏమని పిలవాలి? అత్త అని పిలు, వరుస కుదిరింది. నువ్వంటే ఇష్టం పెరిగింది అంది సత్యవతి నవ్వుతూ. మరి నువ్వు నాకు డ్రెస్సులు వేసుకుని స్టైల్గా ఉండొచ్చు కదా, రోజు చీర కట్టుకుంటావా అని అడిగింది స్పందన. నవ్వింది వనప్రియ. ఒకటి రెండు పాత చీరలు తప్పితే తన దగ్గర చీరలు ఏం లేవు.
తన దగ్గర ఉన్న డబ్బు ఛార్జీలకే సరిపోయింది. కాలేజీలో చేరితే రెండు మూడు జతలున్నా కొనక తప్పదు. డబ్బులు ఎవరిస్తారు? స్పందన ప్రశ్నకి జవాబు ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్న వనప్రియను గమనించింది. రేపు నువ్వు వనప్రియను రెడీమేడ్ షాప్కు తీసుకువెళ్ళి రెండు మూడు జతల డ్రెస్సులు కొనిపెట్టు, డబ్బులు నేను ఇస్తాను అంది వందన. వద్దండి, ప్రతిదానికి మొహమాట పడకు. నువ్వు సెటిల్ అయ్యే వరకు నువ్వు సెటిల్ అయ్యేంత వరకు మాకున్నంతలో నీకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటానులే అంది వందన. మనసులోనే వందనకు వందనాలు అర్పించింది. ఇబ్బందులన్నీ ఒకదాని వెంట ఒకటి తొలగిపోతున్నందుకు సంతోషపడింది. రవిబాబు ఇంటికి తీసుకెళ్ళింది వనప్రియను సత్యవతి. ముప్పై ఐదేళ్లుంటాయి రవిబాబుకు. మనిషి సన్నగా ఆకర్షణీయంగా ఉంటాడు. పెళ్ళెందుకు చేసుకోలేదు అనుకుంది వనప్రియ. మొన్న మీకు చెప్పాను కదా మా ఊరి అమ్మాయి అని, మీ కాలేజీలో చేర్పించాలని. ఈ అమ్మాయే వనప్రియ, ఇంటర్ పాస్ అయింది. సత్యవతి పరిచయం చేసింది. వనప్రియ నమస్కారం చేసింది. ఆమె వైపు పరిశీలనగా చూశాడు. ఓ వెన్నెల కిరణం ఆమె నుంచి అతని కళ్ళలోకి, అట్నుంచి శరీరంలోకి, నరాల్లోకి చేరి ఒళ్ళంతా చల్లబరిచినట్టు అనిపించింది అతనికి. అమ్మాయి కాలేజీలో చేరాలని ఉత్సాహంగా వస్తే విద్యార్థి అనే దృష్టితో చూడాలే కానీ వేరే కోణంతో చూడకూడదని మనసు హెచ్చరించింది అని మనసు హెచ్చరించడంతో తల దించుకున్నాడు రవిబాబు. బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ తీసుకోండి. ఇప్పుడు IT రంగానికి మంచి భవిష్యత్తు ఉంది. అమెరికాలో IT రంగంలో ఎక్కడ చూసినా మనవాళ్లే. మనం సాఫ్ట్వేర్లో అత్యధికత సాధిస్తే చైనా వాళ్ళు హార్డ్వేర్లో నిపుణులు అయ్యారు చెప్పుకుపోతున్నాడు రవిబాబు. ఈరోజు మా అమ్మాయిని నేను చేర్పిస్తారా అని అడిగింది సత్యవతి. నాతో పాటే కాలేజీకి తీసుకెళ్తాను. అడ్మిషన్ ఫామ్ పూర్తి చేసి అడ్మిట్ అయ్యేటట్టు చూస్తాను. నేను చెప్తే ప్రిన్సిపల్ గారు ఫీజులు కూడా తగ్గిస్తారు అన్నాడు అతను. అందుకే కదా మీ దగ్గరకు వచ్చింది. ఈ అమ్మాయి చదువు సంగతులు ఇక్కడి నుంచి మీరే చూసుకోవాలి అంది సత్యవతి. తప్పకుండా. చూస్తే శ్రద్ధగా చదువుకునే అమ్మాయిలాగే కనిపిస్తోంది. నేను మరో గంటలో కాలేజీకి బయలుదేరుతాను. మీరు రెడీగా ఉంటే మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను. ఈరోజే జాయిన్ అవుదురుగాని. వనప్రియ సంతోషానికి అవధులు లేవు. మనసు గుప్పడంతే గానీ జీవితం మీద ఆశ కొండంత అయింది. బాగా చదువుకోవాలి, ఉద్యోగం చెయ్యాలి. సత్యవతికి నమస్కరించి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని చంపకు హత్తుకుంది. నువ్వు మాట్లాడడం కంటే కళ్ళతోనే ఎక్కువ సంభాషిస్తావే అంది సత్యవతి. వెనక గదిలోంచి ఓ కుర్రాడి మూలుగు వినిపించింది. ఏమిటది? కొంచెం కంగారుగానే అడిగింది వనప్రియ. రవిబాబు తమ్ముడికి అప్పుడప్పుడు సీరియస్ అవుతుంది, ఇబ్బంది పడుతూ ఉంటాడు. మళ్ళీ కొన్నాళ్లకు తేరుకుంటాడు. ఆరోగ్యం సరిగ్గా ఉండదు. చూస్తోద్దాం పద.
వనప్రియం తీసుకుని ఆ గదివైపు వెళ్ళింది సత్యవతి. రవిబాబు తమ్ముడు సంతోష్కి ఇరవై మూడేళ్లు ఉంటాయి. చిన్నప్పుడు ఆడుతూ పాడుతూ తిరిగేవాడు. పదిహేనేళ్ళు వచ్చేసరికి మస్కులర్ డిస్ట్రోఫీ వచ్చింది. చెస్ట్ ఇన్ఫెక్షన్, శ్వాస సరిగా ఆడదు. ఛాతీలో నొప్పి వస్తుంది. మెలికలు తిరిగిపోతాడు. ఆ వ్యాధికి చికిత్స ఉంది కానీ నయం కాదు. వీల్చైర్లో సోలిపోయి ఉన్నాడు సంతోష్. రవిబాబు సంతోష్కు ఇంజెక్షన్ చేశాడు. కొంచెం తేరుకున్నాక వేడి పాలు ఇచ్చాడు తమ్ముడికి. అన్ని సపర్యలు నేనే చేయాలండి. కాలేజీకి వెళ్ళినా మధ్యలో వచ్చి మా తమ్ముడిని చూసుకోవాలి. వీడి పసిబిడ్డతో సమానం. తెలివితేటలున్నాయి కానీ ఏం లాభం, శరీరం సహకరించదు. ఓపిక ఉన్నప్పుడు కంప్యూటర్ ముందు కూర్చుని వెబ్ డిజైన్లు చేస్తూ ఉంటాడు. మల్టీమీడియా యానిమేషన్లో దిట్ట. వీడు తయారు చేసిన డిజైన్స్ కంపెనీ వాళ్ళకి ఇస్తే నాలుగైదు వేలు ఇస్తూ ఉంటారు అన్నాడు రవిబాబు నవ్వే ప్రయత్నం చేస్తూ. వనప్రియ కళ్ళు చెమర్చాయి. ఎంత గొప్ప మనుషులు వీళ్ళు. అందరినీ ఆదుకోవాలనే మనస్తత్వం ఉన్న సత్యవతి అత్తయ్య, రోగిష్టి తమ్ముణ్ణి కంటికి రెప్పలా చూసుకునే రవిబాబు ఆయన ఎందుకు పెళ్లి చేసుకోలేదో, ఏమై ఉంటుందో అని అనుకుంది వనప్రియ. ఈసారి వచ్చినప్పుడు మా తమ్ముణ్ణి పలకరించండి, ఏం మాట్లాడతాడో అన్నాడు రవిబాబు. ఇంటికి తిరిగి వచ్చేశారు. స్నానం భోజనాలు ముగించుకుని రవిబాబు కోసం ఎదురు చూస్తూ కూర్చుంది వనప్రియ. ఆలస్యంగా వచ్చాడు రవిబాబు. అతను స్కూటర్ మీద కాలేజీకి వెళ్ళారు. కాలేజీలో వనప్రియ తన పక్క నడవడం, కుర్రాళ్ళంతా తమకేసి చూడడం కూడా రవిబాబు మనసు పులకరించిపోయింది. ఆదివారం రవిబాబు ఇంటికి వచ్చింది వనప్రియ. కంప్యూటర్ ముందు కూర్చున్న సంతోష్ కనిపించాడు. మనిషి బేలగా ఉన్నాడు. హలో సంతోష్, ఓకేనా? అతన్ని పలకరించి ఓ కుర్చీలో పక్కకు లాక్కుని కూర్చుంది. మీరు కనిపిస్తే వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్టు అనిపిస్తుంది. మీ పక్కన ఉంటే చెట్టు నీడలో కూర్చున్నట్టు ఉంటుంది. అన్నయ్య మార్కెట్కి వెళ్ళాడు కూరలు తీసుకురావడానికి అన్నాడు సంతోష్. అతనికి పాతికేళ్లు ఉంటాయి. జబ్బు మూలంగా శరీరం మెలకలు తిరిగిపోయినట్టు ఉంటుందే కానీ మనసుపై వెన్నెల ప్రభావం లేకుండా ఎలా ఉంటుంది? మీరు పక్కన కూర్చున్నప్పుడు శరీరం ఏ నొప్పి తెలియదు. మందులు టానిక్లు తీసుకుంటూ ఉంటాను, అవన్నీ చేదుగా ఉంటాయి. మీరు పక్కనుంటే తీయని టానిక్ తాగుతున్నట్టుగా ఉంటుంది. అప్పుడప్పుడు మీరు కనిపిస్తూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. అతని హృదయ స్పందన ఆమెకు అర్థమైంది, అర్థం చేసుకుంది. కేవలం ఒక ఐదు నిమిషాలు పక్కన కూర్చుంటేనే అతను తన శారీరక రుగ్మతల నుండి విముక్తుడైనట్లు అనుభూతి చెందుతున్నాడు. ఆ సంతోషాన్ని తాను ఎందుకు దూరం చేయాలి? ఈ జబ్బు లేకపోతే ఈ పాటికి మీరు పెళ్లి చేసుకుని పిల్లలతో కుటుంబంతో సంతోషంగా ఉండేవాళ్ళు అన్నదామె. భయంకరమైన ఈ జబ్బు వచ్చినందుకు నేనేం బాధపడనండి. ప్రతి క్షణం భయపెట్టే ఈ శారీరక బాధతో సహజీవనం చేయడం థ్రిల్లింగ్గానే ఉంటుంది. వైవిధ్యం ఉన్న ప్రపంచాన్ని సృష్టించిన భగవంతుడు నిజంగా గ్రేట్. అందరూ మీలాగా అందంగా ఉంటే మిమ్మల్ని ఎవరు మెచ్చుకుంటారు చెప్పండి? ఒకరి పట్ల ఒకరికి ఆకర్షణ ఎలా ఏర్పడుతుంది? వనప్రియ నవ్వేసింది. మీరేమనుకోకపోతే కొంచెము కాఫీ కలుపుకొని తీసుకొస్తారా?
విత్ ప్లెజర్ అంటూ వంటింటి వైపుకు వెళ్ళింది వనప్రియ. పెద్దగా శ్రమ పడకుండానే కాఫీ పొడి, పంచదార డబ్బా కనిపించాయి. మీకు కూడా కాఫీ కలుపుకోండే, హాల్లోంచి పెద్దగా అరిచాడు సంతోష్. సంతోష్కి కాఫీ తెచ్చి అతని పక్కన కూర్చుంది. మీరు తెచ్చుకోలేదా? నాకు అలవాట్లేదు. మీకు అన్ని మంచి అలవాట్లే ఉన్నాయే. తను చేస్తున్న డిజైనింగ్ వనప్రియ కూడా చూపించాడు. ఒక రెండు నిమిషాలు అయ్యాక మీరు ఎవరినైనా ప్రేమించారా? హఠాత్తుగా అడిగాడు. బ్రతుకు తెరువు కోసం హైదరాబాద్ వచ్చాను. నాలుగైదేళ్లు కష్టపడి నా కాళ్ల మీద నేను నిలబడాలి. అప్పుడు ఆలోచిస్తాను ప్రేమ పెళ్లి గురించి అనేసింది. ఇంతలో కూరగాయల సంచితో వచ్చాడు రవిబాబు. కష్టపడుతున్నారే అంది వనప్రియ. ఇది కూడా ఒక కష్టమేనా? మా చిన్నప్పుడు అమ్మా నాన్న చనిపోయారు. మేనమామ గారింట పెరిగాము. చీటికి మాటికి అనవసరంగా కొడుతూ ఉండేవాడు మా మేనమామ. ఆ బాధలు భరించలేక పన్నెండు సంవత్సరాలప్పుడు నేను ఒక్కడే ఎవ్వరికి చెప్పకుండా రైలెక్కి హైదరాబాద్ వచ్చేశాను. కాలేజీలో పనిచేసే ఒక అటెండర్ నన్ను దగ్గరకు తీశాడు. ఆయనకు పిల్లలు లేరు. కాలేజీలో చేర్పించి ఎంసీఏ వరకు చదివించాడు. బీఎస్సీ చదివే రోజుల్లో కూడా మా మామయ్య అంటే భయపడేవాడిని. నా విషయం తెలిస్తే చదువు ఆప్ చేయించి ఎక్కడ తీసుకెళ్ళిపోతాడోనని మా ఊరు పేరు ఎవ్వరికి చెప్పేవాడినే కాదు. తను పనిచేసే కాలేజీలో నాకు లెక్చరర్ ఉద్యోగం ఉందని నన్ను పెంచిన ఆయన ఎంతో సంతోషపడ్డాడు. ఆయనకు భార్య పిల్లలు లేరు. ఆయన సంపాదన నలుగురికి ఖర్చు పెట్టేవాడు. వయసు మీద పడడంతో చనిపోయారు. మా ఊరు వెళ్ళి తమ్ముడిని ఇక్కడికి తీసుకొచ్చాను. అదేమిటో విధి విలాసం, నేను ఇక్కడికి వచ్చి ఓ మెట్టు పైకెక్కితే మా తమ్ముడు అనారోగ్యం పాలై వీల్చైర్కి పరిమితమయ్యాడు. ఓ సినిమా లేదు, సరదా లేదు, కంప్యూటరే వాడి లోకం. వాడి సంగతి తెలిసి కొన్ని కంపెనీల వాళ్ళు ఇంటికి వచ్చి కంప్యూటర్ పనులు వాడికి అప్పగించి మనోధైర్యం కలిగిస్తున్నారు. నా గతం చెప్పి మిమ్మల్ని విసిగించాను కదూ, సారీ అన్నాడు. అబ్బే అదేం లేదండి, పుస్తకాల కోసం వచ్చినట్టున్నారు. కాలాతీత వ్యక్తులు, చదవండి, చాలా మంచి నవల. రవిబాబు ఇచ్చిన పుస్తకం తీసుకొని వెళ్ళిపోయింది వనప్రియ. చాలాసేపు అన్నదమ్ములు ఇద్దరూ మాట పలుకు లేకుండా అలాగే కూర్చుండిపోయారు. సత్యవతి గారికి మనమంటే ఎంతో అభిమానం. ఇంట్లో ఏది చేసుకున్నా మనకు తెచ్చిపెడుతూ ఉంటుంది. నేను లేనప్పుడు నీకు సపర్యలు చేస్తుంది. ఆమె లక్షణాలే ఈ అమ్మాయికి కూడా ఉన్నాయి. రియల్లీ she nice, తమ్ముడు భుజం నిమురుతూ అన్నాడు రవిబాబు. ఇంట్లో అందరికీ బాగా సన్నిహితమైపోయింది వనప్రియ. రాధిక, గీతిక అక్క అక్క అంటూ వనప్రియ చుట్టూ తిరుగుతూ ఉంటారు. వందన బ్యాంకు నుంచి వచ్చి ఆ రోజు బ్యాంకులో జరిగిన సంఘటనలన్నీ వనప్రియకు చెప్తూ ఉంటుంది. తను చెప్పే కబుర్లు వినే మంచి శ్రోత దొరకడం ఆమెలో అంతవరకు ఉండే చిరాకు, కోపం చాలా వరకు తగ్గాయి. వనప్రియ ఏం చేసినా ఆ ఇంట్లో విసుక్కునేది సాత్విక్ ఒక్కడే. ఉదయం తొమ్మిది గంటలప్పుడు బాత్రూంలో చేరి తాపీగా స్నానం చేస్తుంది వనప్రియ. అప్పుడే స్నానానికి వచ్చాడు సాత్విక్. ఎవరు? అమ్మ.
అమ్మా, నువ్వా స్నానం చేసేది? ఆఫీస్కి టైం అవుతోంది, తొందరగా బయటకు వచ్చేయి అనేసి హాల్లోకి వెళ్ళబోయాడు. తలుపు తీసిన శబ్దం విని వెనక్కి తిరిగాడు. తడిసిన ఒళ్ళు తుడుచుకోకుండా ఒంటికి చీర చుట్టుకొని బెడ్రూమ్ వైపు పరిగెత్తింది. మరొకరైతే కళ్ళార్పకుండా ఆమెను చూస్తూ ఉండిపోయేవాళ్ళు. సాత్విక్కు చిరాకు అనిపించింది. వంటింట్లో పనిచేసుకుంటున్న తల్లి దగ్గరికి వెళ్ళాడు. ఆ మహాతల్లికి స్నానం చేయడానికి ఇప్పుడే తీరిక దొరికిందా? ఎవరు? స్పందన? అది ఎనిమిదింటికే రెడీ అయి వెళ్ళిపోయిందిగా. స్పందన కాదమ్మా, వందన. అక్క కాదే, వనప్రియ. నేను ఆఫీస్కి రెడీ అయ్యే టైంలో ఆవిడగారు బాత్రూంలో చేరితే నేను ఆఫీస్కి లేటుగా వెళ్ళి చివాట్లు తినాలా? అతని మాటలు వనప్రియ చెవిలో పడ్డాయి. మరుసటి రోజు నుంచి ఉదయం ఆరింటికే తన స్నానం పూర్తి చేసుకోవడం మొదలుపెట్టింది. అతనిలో పూర్తిగా మార్పు వచ్చేంత వరకు ఎన్ని సంవత్సరాలైనా ఓపికగా ఎదురుచూస్తోంది. సిగ్గుపడిపోయింది. సన్నజాజులు కూడా నవ్వినట్టు అనిపించింది. పక్కింట్లో ఉండే రవిబాబు అంటే మంచి గురి సాత్విక్కి. ఆయన కూడా మాటిమాటికి వనప్రియను పొగడ్డం, ఇంట్లో అందరూ ఆమెను మెచ్చుకోవడం మింగుడు పడేదే కాదు. సూటి పోటీ మాటలు అనడం తగ్గించాడు. కానీ ఆ అమ్మాయి తన సమీపంలో ఉంటే మాత్రం ఇబ్బందిగా ఫీల్ అయ్యేవాడు. ఆమెను ఇంట్లో నుంచి వేరే చోట ఉంచే ప్రయత్నాలు కూడా చేశాడు. అమ్మా, వనప్రియను మహిళా వసతి గృహంలో ఉంచితే బాగుంటుందేమో, ఆ ఖర్చు మనమే పెట్టుకుందాం అన్నాడోసారి తల్లితో. సత్యవతి కళ్ళు ఎర్రబడ్డాయి. తల్లి అంత కోపంగా తన వైపు చూడడం జీవితంలో అదే మొదటిసారి. ఆమె ఏమీ అనలేదు కానీ ఆ చూపులకే భయపడిపోయాడు. మళ్ళీ ఆ ప్రస్తావన తీసుకురాలేదు. మరో విధంగా నరుక్కొద్దాము అనుకున్నాడు. వందన దగ్గర చేరాడు. ఆ మాట ఈ మాట మాట్లాడాక, మీకు అపార్ట్మెంట్ ఉంది కదా, పిల్లలు కూడా పెద్ద అవుతున్నారు, ఇక్కడ ఇరుగ్గా ఉంటుందేమో, మీకు తోడుగా కావాలంటే వనప్రియను మీ దగ్గరే ఉంచుకోండి అన్నాడు వందన అక్కయ్యతో. పిల్లలు కాలేజీ స్టడీస్కు వచ్చాక అప్పుడు మా అపార్ట్మెంట్కి వెళ్తానులే, మమ్మల్ని ఇంట్లోంచి గెంటేయాలని ప్లాన్ వేస్తున్నావా అంది వందన. నిన్ను కాదక్క, నీళ్లు నమిలాడు. మరెవర్ని? వనప్రియనా? కోపంగా తమ్ముడి వైపు చూసింది. ఆ సంభాషణ సత్యవతి చెవిలో పడింది. నోరు మూసుకో, మరోసారి ఆ అమ్మాయిని ఇంట్లోంచి పంపించి వేయాలని ఎత్తుగడలు వేశావంటే నేనే వెళ్ళిపోతాను వనప్రియను తీసుకుని అంది సత్యవతి. అతను మళ్ళీ ఆ ప్రస్తావన తేలేదు. మరో సమస్య వచ్చి పడింది. పల్లెటూరు మొద్దు అని తను అన్న అమ్మాయి ఎంఎస్సి చదవడం, తను చదివింది బిఏ వరకే. కళ్ళ ముందు ఎదిగిపోతున్న అమ్మాయిని చూస్తూ కుదించుకుపోతున్నాడు అతను. ప్రైవేట్గా ఎంఏ చదివే ప్రయత్నంలో మొదలుపెట్టాడు. ఇంగ్లీష్ లిటరేచర్ తీసుకున్నాడు. ఇంగ్లీష్ ఎందుకు తీసుకున్నారు మీరు? హిస్టరీ తీసుకుంటే సరిపోయేదిగా, తేలిగ్గా పాస్ అయ్యేవారు అంది ఒకసారి.
నీ సలహాలు మాకు అనవసరం. నువ్వేంటో నీ పనేంటో నువ్వు చూసుకో గట్టిగా కసిరాడు. మొదటి సంవత్సరం ఫలితాలు వచ్చాయి. మార్క్ లిస్ట్ వచ్చినట్లుంది. అన్ని పేపర్లు పాస్ అయ్యారా? మార్క్ లిస్టు ఆమె మొహాన్ని కొట్టాడు కోపంతో. నవ్వుకుందామె. తను కొంచెం టీజ్ చేయబట్టి అతను పట్టుదలగా ఎంఏ చదువుతున్నాడు. ఆదివారం నాడు ఇంట్లో ఉన్నప్పుడు వాన మొదలైంది. రాధిక గీతికలకు కాగితాలు పడవలు చేసి ఇచ్చింది వనప్రియ. వాటిని నీళ్లలో వదులుతూ అవి తేలిపోతూ ముందుకు సాగుతూ ఉంటే చప్పట్లు కొడుతున్నారు. గీతిక పడవ నీళ్లలో మునిగిపోయింది. ఆ కాగితం పడవని సరిచేసే ప్రయత్నంలో బయటకు వెళ్ళబోయింది గీతిక. వానలో తడుస్తావు, జలుబు చేస్తుంది, వెళ్లకు గట్టిగా అరిచాడు సాత్విక్. వనప్రియ వైపు చూసింది గీతిక. వెళ్ళు, పర్వాలేదులే అంది వనప్రియ. జలుబు చేయదు, జ్వరం వస్తే హాస్పిటల్కి పరిగెత్తాలి వనప్రియ వైపు కోపంగా చూస్తూ అన్నాడు. జలుబు చేసినా జ్వరం వచ్చినా రెండు రోజులు ఉంటుంది, తగ్గిపోతుంది. కానీ పిల్లలకి వానలో గంతులేసే అవకాశం రాదు కదా. మనం ఎక్కువ జాగ్రత్తలు తీసుకున్న కొద్దీ పిల్లలకు రోగాలు ఎక్కువగా వచ్చేస్తాయి. ఫ్రీగా వదిలేస్తే రోగ నిరోధక శక్తి ఎక్కువ అవుతుంది అంది వనప్రియ. పిల్లలిద్దరూ చేతులు పట్టుకొని వానలో నాట్యం చేయడం మొదలుపెట్టారు. నువ్వు రాక వనప్రియని పిలిచారు. బాగా గట్టి పడతావు, నువ్వు కూడా వెళ్ళు, వానలో తడు అన్నాడు సాత్విక్. వనప్రియ నవ్వుకుంటూ పిల్లలతో జత కలిపింది. ఆ ముగ్గురు తడిసి ముద్దయ్యారు. చీర తడిసి ఒంటి కతుకుపోయింది. ముద్దుగా తడిసిన బట్టల్లో ఆమె అందాలు బహిర్గతమయ్యాయి. ఆమె చీర కుచ్చిళ్లు పైకి లాక్కున్నప్పుడు పచ్చగా కనిపించాయి కాలిపిక్కలు. మైమరచిపోయి తననే గమనిస్తున్న అతన్ని చూసింది వనప్రియ. రెండు నిమిషాల్లో ఆ మైకం నుంచి తేరుకున్నాడు. మరి వచ్చే ఎపిసోడ్లో ఈ వనప్రియ మీద ఆకర్షితుడు అవుతాడా? అందుకే కోపం నటిస్తున్నాడా? ఇవన్నీ తెలియాలంటే ఈ ఎపిసోడ్ని లైక్ తప్పకుండా చేయండి. వచ్చే ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. Thank you very much my dear friends.